హలో గైస్, ఇప్పుడు మనమైతే అమ్మవారిని బుక్ చేయడానికి వెళ్తున్నాం. అన్న అయితే ఇప్పుడే కార్ తీసుకొని వచ్చాడు. మనం కార్లో వెళ్తున్నాం. చలో. హలో గైస్, మనమైతే స్టార్ట్ అయిపోయినాం మన విలేజ్ నుంచి. ఇప్పుడు కోరుట్లకి వెళ్తున్నాం.
పెట్రోల్ బంక్ కూడా వచ్చేసింది.
పెట్రోల్ బంక్ కూడా వచ్చేసింది. ఇప్పుడు మనం అమ్మవారిని బుక్ చేయడానికి కోరుట్లకి వెళ్తున్నాం.
పైసలు దిగు.
డీజిల్ కొట్టడానికి అయినాం ఫ్రెండ్స్. మన కార్ అయితే ఆల్రెడీ హౌస్ఫుల్ అయిపోయింది. అన్నలు తమ్ముళ్ళు అందరు ఎక్కేసరికి హౌస్ఫుల్ అయిపోయింది. ఇక మెల్లగా అడ్జస్ట్ అవ్వకుండా వెళ్తున్నాం. చెప్పు.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
చెప్పు.
రావట్లేదా?
రావట్లేదే.
ఇప్పుడే మనం అగ్రహారంలో ఉన్న హనుమాన్ దేవాలయం వద్ద చిన్న బ్రేక్ తీసుకోవడానికి ఆగినాం. చిన్న బ్రేక్ తీసుకొని మళ్ళీ బయలుదేరాం. చూస్తున్నారు మీరు, చూడొచ్చు ఇంకా విగ్రహం, హనుమాన్ విగ్రహం. మనోళ్ళు ఆల్రెడీ షాప్లకి ఎగబడ్డారు. చిన్న బ్రేక్. శివన్న స్నాప్ పెట్టుకుంటాడు. స్నాప్ పెట్టండి నాకు నడవని నడవది. ఇక్కడ ఆల్రెడీ మనం టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాం. టెంపుల్ లోపలికి వచ్చినాక మనోళ్ళు దేవుణ్ణి దర్శనం చేసుకోకుండా ఫస్ట్ ప్రసాదం ఎక్కడ ఉందని చూస్తారు, పులిహోర కోసం, లడ్డూల కోసం. ఇక అక్కడ అన్న వాళ్ళు ఆల్రెడీ తీసుకున్నారు పులిహోర. మన వాళ్ళు ఎప్పుడు తిందామా అని చూస్తున్నారు. వీళ్ళ ముచ్చట్లు ఇదే అవుతుంది గుడి లోపల కూడా. ఇప్పుడే పులిహోర ప్యాకెట్లు తీసుకున్నాం, ప్రసాదం విత్ జిలేబీ. ఇప్పుడు తినాలి. చిన్న బ్రేక్, చిటికలో వచ్చేస్తా. మన వాళ్ళు పులిహోర తింటారు ఇక్కడే. పులిహోర బ్రేక్.
మా నాన్నకు జాబు, పెద్ద జాబు, 30 lakhs per annum. అన్నకు సాఫ్ట్వేర్ సొల్యూషన్స్. మనోడు Nikhil entrepreneur, online business, 50,000 per month. బయోలో link పెడతా, ఫామ్ ఫిల్ చేయండి. ఎంటర్ప్రైనర్ మీరు. మన జిత్తు కాంగ్రెస్ మీ అందరికీ తెలిసిందే. చూడు సాయి బాయ్ లడ్డు కూడా తీసుకున్నాం గైస్. లడ్డు తిందాం ఇప్పుడు. లడ్డు కావాలా నాయన?
రెండు అవుతుందా?
మన వాళ్ళు ఇన్నే లేట్ చేస్తారు గాయస్.
అరే
కడి కడి కట్ చేయి బాడుకో.
వాడు
మన అన్న వాళ్ళు ఇప్పుడే బాసుంది లస్సీ వగేరా తీసుకున్నారు. ఇప్పుడు ఇది మనం సేవించుదాం.
ఇప్పుడు ఆయన డ్రైవింగ్ చేసేంత.
సేవించేద్దామా? ఏం చేద్దాం?
సరే ఫ్రెండ్, నేను ఇటే కమ్మగా ఇటే
అందరికి.
పాలకోవా తీసుకోవా.
స్వీట్ ఉంటుంది కదా.
ఏంటి sweetness?
Lassi.
ఏ, ఇది తినాలా బాయ్?
Shake well before use.
చాలా మంది అన్నారు ఏమని, అరే బాబు గాడ కూర్చుండే ఇందిరాబాయ్, అదేదో నువ్వు కలెక్టరేట్కి చెప్పనుంటివి, వాళ్ళకి చెప్పనుంటివి, మెసేజ్ పెట్టనుంటివి.
నాకు ఒక అన్నిస్తారా? సో ఇప్పుడైతే ఈ సమాజంలో యువత చేస్తున్న కొన్ని చిన్న తప్పుల గురించి అన్న వివరిస్తాడు.
వెళ్ళకుండా ఒక 15-20 మంది అక్కడ ఆగేసి వాళ్ళు కూడా కూర్చున్నారు అనుకో. సో వాళ్ళు చేసి వస్తున్న ఇప్పుడు చందాల్లో ఒకడు రాస్తాడు, ఒకడు బుక్లో రాయడు. రాసిన డబ్బులు రాయని డబ్బులు అనుకుంటున్నాడు వాడు, అంటే వాడు వాడేసుకుంటున్నాడు. ఆ నలుగురో ఇద్దరో లేకపోతే ఎవడో ఒకరికి ఫోన్ చేస్తాడు, వాడిని ఫోన్ చేశారే నేను ఫోన్పే కొడతా ఇచ్చేసేరా మన దేవునికి అని అంటాడు. ఆ అమౌంట్ వీడు ఇక్కడ ఏం చెప్పడు, వాడు ఇచ్చినవి కూడా మొత్తం బిల్లు కట్టడు. సో ఇట్లాంటి చెత్త పనులు చేసి మీరు అనుకుంటారు కావచ్చు. ఈ మధ్య ఒకటి రీసెంట్గా జరిగిన సంఘటన చెప్తాను మీకు. డబ్బుల్లోంచి చీటింగ్ చేసి ఎప్పుడైతే డబ్బులు తీసుకుంటారో అది వాళ్ళకు ఖచ్చితంగా ప్రతిఫలం చూపిస్తుంది.
సో మనం కోరుట్లకైతే వచ్చేసాం. ఇక్కడ ఉన్న విగ్రహాలు చూద్దాం రండి. ఇక్కడ ఉన్న అమ్మవారి విగ్రహాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. చూడండి మీరే, ఇక్కడ ఉన్న అమ్మవారి విగ్రహాలన్నీ ఎంత చాలా బాగున్నాయో. ఇక్కడ విగ్రహాలు చూసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి అమ్మవారి విగ్రహాలు. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉన్నాయి.
వర్త్ వర్త్, మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
ఒక రూపాన్ని అయితే డిజైన్ చేసి పెడుతున్నారు, కలర్ఫుల్గా కనిపిస్తుంది.
మనం ఇక్కడ విగ్రహాలు చూసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. అరే అలాగే వేరే ఆర్ట్స్ దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ ఇంకా మంచిగా ఉన్నాయని మన వాళ్ళ తమ్ముడు వాళ్ళు అన్నారు. వెళ్తున్నాం, అక్కడ చూద్దాం. ఇక్కడ మనకి ఒక అమ్మవారి విగ్రహం చాలా బాగా నచ్చింది. ఆ అమ్మవారి గురించే అన్న వాళ్ళు మాట్లాడుతున్నారు ఆ విగ్రహం గురించి.
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఆ అమ్మవారి విగ్రహం ఇదే. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఎందుకు? ఖతం, బాయ్ బాయ్, టాటా.
ఇప్పుడైతే ఒక చిన్న ఇంటర్వ్యూ.
సంవత్సరం ఎలా ఉన్నాయి విగ్రహాలు, ప్రైజులు కావచ్చు, అంటే ఎంత తక్కువ నుంచి ఎంత ఎక్కువ వరకు ఉండొచ్చు, అండ్ మార్కెట్ కూడా ఎలా ఉంది ప్రస్తుతం?
మా షాప్లో అయితే ముంబై మోడల్ వస్తున్నాయి అమ్మవారు.
ఓకే.
ముంబై టైప్ అంటే స్పేస్ కట్ కూడా చిన్నగా ఉంటుంది. ఇక్కడ తెలంగాణ అంటే మన ఆంధ్ర సైడ్ ఏంటంటే కొంచెం ఫేస్ కట్ పెద్దగా ఉంటుంది.
ఓకే. చాలా వరకు కోరుట్ల పేరు బాగా వినబడుతుంది, చాలా దూరం నుంచి కూడా వస్తారని చెప్పేసి వింటున్నాము.
అవును.
ఎంత దూరం నుంచి వస్తుంటారు, ఎక్కడ వాళ్ళు కొంటుంటారు ఎక్కువ శాతము? అలాగే మీకు ఎందుకు అంత ప్రత్యేకం, అంటే కోరుట్ల అనేది ఎందుకు వచ్చింది?
అంటే ఇక్కడ ఏంటంటే మరి కళ, ఇక కోరుట్ల అనేది అందరికి తెలిసిపోయింది. కోరుట్ల కళ, వినాయకులైనా సరే అమ్మవార్లైనా సరే లేటెస్ట్గా ఏ షాప్లో అయినా లేటెస్ట్గా చేద్దాం అట్లా చేస్తారు.
ఒక రూపం కాకుండా ఒక్కొక్క దగ్గర ఒక్కో రకంగా ఉంటుంది రూపాలు. సో ఇక్కడ మీ దగ్గర మహారాష్ట్ర రూపం అంటున్నారు కదా, సో అయితే ప్రైస్ ఎంత తక్కువ నుంచి ఎంత ఎక్కువ వరకు ఉంటాయి మీ దగ్గర ఎక్కువ?
అట్లా మాది ఇక్కడైతే ప్రైస్ మాది 30,000 నుంచి 45 దాకా, 50 అట్లా నడుస్తుంది.
అంటే మీ కోరుట్లలో ఎంత ప్రైస్ ఉండొచ్చు మినిమం?
ఉండొచ్చు. ఇప్పుడు వేరే వేరే షాపులో 60 ఉంటుంది, 70 ఉంటాయి, 80,000 కూడా ఉంది అమ్మవారు.
ఓకే,
అది అట్లా.
చెప్పు. ఓకే. అండ్ ముఖ్యంగా అంటే ఇక్కడికి వస్తున్నటువంటి వాళ్ళు ఎక్కడెక్కడ ఏరియాల నుంచి వస్తుంటారు ఎక్కువ శాతం?
ఇక్కడ వస్తారు, హైదరాబాద్ నుంచి కూడా వస్తారు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ సర్కారు విగ్రహం బెంగళూరు నుంచి కూడా వెళ్ళింది.
ఓకే.
ఇక ఎక్కడ ఎవరికి నచ్చిందంటే ఎక్కడ నుంచి అయినా వస్తారు. ఆంధ్ర వాళ్ళు వస్తారు, మహారాష్ట్ర వాళ్ళు కూడా వస్తారు కోరుట్లకి.
ఓకే. ఓకే.
అట్లా హైదరాబాద్ ఎక్కువ.
అమ్మవారితో అది ఫస్ట్ పాయింట్. అందుకని చెప్పేసి నేను కూడా ఇన్ని డేస్ అయితే బ్లాగ్ చేయలే. ఇప్పుడు మనకైతే మొత్తం ఫుల్ అయితే రెడీ అయిపోయినాయి. అమ్మవారి ఆభరణాలైనా.
ఇక్కడ మన అన్న వాళ్ళకైతే ఇంకొక విగ్రహం నచ్చింది. ఆ విగ్రహం గురించి మాట్లాడుతున్నారు. సో లాస్ట్లీ మనం ఎన్నో షెడ్లు తిరిగి తిరిగి వచ్చాక మనకి ఇక్కడ ఒక విగ్రహం, ఒక అమ్మవారి విగ్రహం చాలా బాగా నచ్చింది. సో అదే బుక్ చేయడం కూడా జరుగుతుంది. మనం ఫైనల్లీ ఒక అమ్మవారి విగ్రహాన్ని బుక్ చేసుకుంటున్నాం. సో విగ్రహాన్ని అయితే బుక్ చేసుకొని ఇంటికి రిటర్న్ అయినాం. మార్నింగ్ నుండి ఏం తినలేదు కాబట్టి చాలా ఆకలి అవుతుంది. సో ఒక హోటల్ దగ్గర ఆగి తిందామని ఆగేసాం. ఈ హోటల్ కూడా మన విలేజ్ అన్న వాళ్ళదే. సో మార్నింగ్ నుండి ఏం తినలేదు కాబట్టి ఈ హోటల్కి వచ్చాం ఏమైనా తిందామని. లోపలికైతే వచ్చేసి మనం ఆర్డర్ పెట్టేసాం. మన వాళ్ళకేమో చాలా ఆకలి అవుతుంది. ఫుడ్ రావడానికి ఎలాగో టైం పడుతుంది. మన వాళ్ళు ఎప్పుడు వస్తుందా ఫుడ్ అని ఎదురు చూస్తూ ఉన్నారు.
ఇప్పుడే తినడానికి ఇక్కడ గ్రాండ్ సితారా హోటల్లో ఆగడం జరిగింది.
సో తినడం అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికి మళ్ళీ రిటర్న్ అవ్వడం జరిగింది. తిరుగు ప్రయాణం ఇంటికైతే వెళ్తున్నాం.
Hi friends. ఓహో, నువ్వు ఇస్తాను.
సో ఇంటికి వెళ్తున్నాం గాయస్, అయిపోయింది అంతా, బుకింగ్ చేసుకున్నాం, ఇంటికి వెళ్తున్నాం. నిఖిల్, ఎక్కడికి వెళ్తున్నాం?
ఇంటికి వెళ్తున్నా.
ఎక్కడికి వెళ్తున్నాం?
బతిపడెక్కి.
ఇంటికి వచ్చేసరికి అయితే చాలా లేట్ అయింది గాయస్, చాలా అలసిపోయాము. ఈ వీడియోకి అయితే ఇంతే. వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా 10 మెంబర్స్కి రికమెండ్ అవుతుంది. అప్పుడే మన వీడియో ఇంకా 10 మెంబర్స్కి రీచ్ అవుతుంది. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe, whatever.
So thank you.